నల్లగొండ జిల్లాలోని దామరచెర్ల పవర్ ప్లాంట్ పై సమీక్ష నిర్వహించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఈ సమావేశంలో మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి కూడా పాల్గొన్నారు. భూ నిర్వాసితులకు సత్వరమే పరిహారం చెల్లించాలని భట్టి అధికారులను ఆదేశించారు. ప్రాజెక్టు కోసం భూములు కోల్పోయిన వారికి సర్కార్ అండగా ఉంటుందని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు భట్టి. అర్హులైన వారికి శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు తప్పక కల్పించాలన్నారు. 2025 మార్చికల్లా పవర్ ప్లాంట్లో 4000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంగా పెట్టుకోవాలని సూచించారు భట్టి విక్రమార్క.
31st March 2025 కల్లా ఇక్కడ ఉన్నటువంటి అన్ని స్టేజెస్ లో కూడా పవర్ ప్రొడక్షన్ జరగాలనేది మేము పెట్టినటువంటి టార్గెట్. ఆ డేట్స్ అనుగుణంగానే ముందుకు పోతా ఉన్నాం. 2400 మెగావాట్లని 3 యూనిట్లలో ప్రొడక్షన్ ని December 20, 2024 నాటికల్లా ప్రొడక్షన్ లో తీసుకొని రావాలని ఒక క్యాలెండర్ ఫిక్స్ చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. ఈ ప్రాజెక్ట్ కట్టడానికి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు వారి విలువైనటువంటి భూముల్ని ఈ ప్రాజెక్టుకి అందించడం జరిగింది. అలా అందించినటువంటి భూ నిర్వాసితులందరికీ ఆనాడు ఇచ్చినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా ఇచ్చినటువంటి నిధులతో పాటు ఈ ప్రాజెక్ట్ వచ్చేనాటికల్లా దీంట్లో వారందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఇక్కడ ఉన్నటువంటి అందరు నాయకులు పెద్ద ఎత్తున ఈరోజు జరిగినటువంటి సమావేశం దృష్టికి కూడా తీసుకుని రావడం జరిగింది.